గురుజీ, భగవద్గీత ఒక వ్యక్తి జీవితంలో ముఖ్యమైన అంశాలతో వ్యవహరిస్తుంటుంది మన భగవద్గీత. కానీ నేడు పిల్లలకి దాని గురించి అసలు తెలియదు, ఒక అవగాహన కూడా లేదు. అంటే అవి కాకుండా, అంటే భగవద్గీత గురించి కాకుండా ర్యాంకులు, చదువులు ఇదే అయిపోతుంది. ఇది అంటే ఎలా తెలు తెలుసుకోవాలి పిల్లలు కానీ ఇప్పుడు వచ్చే జనరేషన్ కానీ?
ఈ విషయం గురించి చాలా సంవత్సరాలుగా పలువురు ప్రముఖులు కూడా యుద్ధాలు చేశారు, అలసిపోయారు. భగవద్గీత ఎలాంటిది పిల్లలు తెలియడం లేదే, పెద్దలకు తెలుసా? ఇది మరో పెద్ద ప్రశ్న. పెద్దలకు కూడా తెలియడం లేదే. భగవద్గీత అంటే ఎవరో పోతే ఆ ఇంట్లో వినిపిస్తూ ఉంటారు అని లోకంలో ప్రచారంలోకి వచ్చేసింది. ఒక వాహనం మీద భగవద్గీత వినిపిస్తున్నారు అంటే ఒక శవం ఏదో వస్తుంది అనే ఆలోచనలో అంబులెన్స్ వాడి సైరన్ ఎలాగో భగవద్గీత అలాగా ఆధునిక రోజుల్లో మారిపోయింది. చాలా చింతించవలసిన విషయం, బాధపడవలసిన విషయం. భగవద్గీత, తులసి మొక్క నీరు, ఈ రెండు ఎలాంటివంటే, తులసి నీరు పోస్తే మరణించిన వ్యక్తి కూడా బ్రతికి వస్తాడు, అది పరమ ఔషధం. ఇది ఆయుర్వేదం చెప్పే విషయం. భగవద్గీత వింటే ఓటమి, నిరాశ, దుఃఖం, నైరాశ్యం, జీవితం పైన ఏ విధమైన ఆశ లేదు, ఇక అయిపోయింది నా జీవితం అనుకునేవాడు మళ్ళీ బతకవచ్చు అనేటటువంటి ఆలోచన. ఒక వ్యక్తి ఇంకా నా జీవితం అనవసరం అనుకుంటూ ఏదో తాగేద్దాం అని ఇలా పుచ్చుకుంటూ ఉంటే అసుర్ అనే ఒక ఓటీటీ దాంట్లో కనిపిస్తూ ఉంటుంది, వినిపిస్తూ ఉంటుంది. ఆ వ్యక్తి ఫోన్ చేసి చెబుతాడు, అది ఏమిటి అంటే, నీ జీవితం నీవు అయిపోయింది అనుకున్నావు, కానీ నీ జీవితం నేను బతికించదలుచుకున్నాను, ఇక నుంచి నీ జీవితం నాదే. మార్గం ఏదైనా ఇంతకంటే పరమాద్భుతంగా పది రెట్ల మేలిమి చదువుతో భగవద్గీతను మనకు పరమాత్ముడు కృష్ణుడు అందించాడు. ఈ భగవద్గీత చదివితే, వింటే, తెలుసుకుంటే, మననం చేసుకుంటే మనలో యుద్ధం చెయ్యాలి అనే కాంక్ష మొదలవుతుంది. యుద్ధం అంటే ఎవరినో వెళ్ళి కొట్టడం కాదు, చేసే పని పట్ల సమగ్రమైన అవగాహనతో, పరిపూర్ణమైన నైపుణ్యంతో విజయం సాధించాలి అనేటటువంటి కాంక్ష పెరగడమే, పెంచడమే భగవద్గీత మనకిచ్చేటటువంటి ఆశ్వాసం. అది లేని కారణం చేతనే ఈనాటి పిల్లలంతా కూడా బానిస చదువులుగా మారిపోతున్న నేపథ్యంలో వాళ్ళంతా కూడా స్లేవరీ ఎడ్యుకేషన్ లాగా ర్యాంకుల ప్రవాహంలో పడి కొట్టుకుపోతున్నారు. ఉదయం లేచింది మొదలుగా ఒక రేస్, కేజీల కొద్దీ చదువులు చదువుకుంటూ, చదవకంటే పూర్వమే అంటే కేజీ కిలో కాకంటే పూర్వమే కిండర్ గార్డెన్ అన్న పేరిట ఇల్లు ఇల్లాలు భర్త అత్త మామ తాతయ్య బామ్మ అనేటువంటి గార్డెన్ తీసేసి కిండర్ గార్డెన్లో వేసి ఎల్కేజీ యూకేజీ అంటూ కేజీల కొద్దీ చదువులు వాడి వీపు మీద మోయించి బరువులు పెట్టి వాడిని బానిస చదువుల కింద మార్చేసేసి ఏబీని కాస్త బీఏగా చదివేంత వరకు ఇరవై ఏళ్ళు వాడిని మేపితే నేర్పితే ఏబీసీడీలు కాస్త వాడు బిఏలుగా మార్చుకుని ఎంబీఏలుగా మారి ఎందుకు పనికి రాకుండా అవుతాడు. యుద్ధం చెయ్యాలి, నాకు యుద్ధమే వద్దు అనేటటువంటి కృష్ణుడు అర్జునుడికి బోధించే మాట ఏమిటి? నకాంక్షే విజయం కృష్ణ నచరాజ్యం సుఖాని చ. అర్జున విషాద యోగం మొట్టమొదటిది భగవద్గీతలో.
ఐదు వేల ఏళ్ల పూర్వం పద్దెనిమిది లక్షలకు మధ్యలుగా ఉండేటటువంటి యుద్ధరంగంలో ఒకవైపున పదకొండు అక్షోహిణులు, మరొకవైపున ఏడు అక్షోహిణులు, ఆ మధ్యలో ఏడు వందల శ్లోకాలతో పద్దెనిమిది అధ్యాయాలతో భీష్మ పర్వంలో ఇరవై ఐదవ అధ్యాయం నుంచి నలభై రెండవ అధ్యాయం వరకు ఉండేటటువంటి ఈ భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలు మహాభారతంలోనిది, భీష్మ పర్వంలోనిది ఒక ప్రత్యేకంగా యోగ శాస్త్రంగా మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఉపనిషత్తు అని చెప్పుకుంటూ ఉన్నాం. ప్రస్థానత్రయంలో ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత ఈ మూడు ఎవరైతే అధ్యయనం చేస్తారో వారికి జీవితం పట్ల సమగ్రమైన అవగాహన ఏర్పడుతుంది. భగవద్గీత ఏ ఆహారం తీసుకోవాలో చెబుతుంది. భగవద్గీత మనుషులు ఎన్ని రకాలుగా ఉంటారో చెబుతుంది. భగవద్గీత ఎలా చదవాలో చెబుతుంది, ఎలా నడుచుకోవాలో చెబుతుంది. భగవద్గీతలో ఏ దేవుణ్ణి పూజించమని చెప్పలేరు, చెప్పబడలేదు. జ్ఞానాన్ని మాత్రమే అన్వేషించే ప్రయత్నం చేయండి అంటూ బోధిస్తుంది భగవద్గీత. అర్జున విషాద యోగము, కర్మయోగము, సాంఖ్యయోగము, ఇలా మనం చెప్పుకుంటే కర్మ సన్యాస యోగము, విభూతి యోగము, ఒక్కొక్కటి ఒక్కొక్క యోగం. శ్రద్ధాత్రయ విభాగ యోగం పదిహేడవ యోగంలో ఏ ఆహారం తీసుకుంటే మనలో ఎలాంటి గుణగణాలు పెరుగుతాయో కూడా చెప్పబడి ఉన్నాయి. కనుక భగవద్గీతను పెద్దవాళ్ళు కూడా ఈ రోజుల్లో ప్రతిరోజు ఇంటిలో సాయంత్రం వేళ ఒక అధ్యాయాన్ని చదివి చిన్నారి బాలబాలికలకు వినిపించాలి. పార్ట్ ఆఫ్ లైఫ్గా భగవద్గీతను మార్చుకోవాలి. అంతేగాని డిపార్టింగ్ are డిపార్చర్లో లాగా ఎప్పుడో వేసేటప్పుడుగా పోతున్నారే అన్నట్టుగా వాడకూడదు. అప్పుడు వాడవచ్చు, పోయేవాళ్ళు బతికి వస్తారు అన్న ఆలోచనతో వినిపించేవారు పూర్వం. ఇప్పుడు పోతే సింబాలిక్గా వినిపిస్తున్నారు. ఇది బాధాకరం. పోయేవాళ్ళు సైతం బతికి రావాలి, ఏదో చెయ్యాలి అనేటటువంటి జిజ్ఞాస పుట్టేంత వేగం ఇందులో ఉంటే ఈ రోజుల్లో పోయారు అని చెప్పడం కోసం సింబాలిక్గా వాడుతున్నారు. ఇది చాలా బాధాకరం. భగవద్గీతను పాఠశాలలో విద్యార్థులకు సంబంధించి పాఠ్య ప్రణాళికలలో చేర్చే శ్రద్ధ, ఆసక్తి ప్రభుత్వాలకు ఎలాగూ లేవు. ఏదో మైనారిటీ అన్న చెప్పి, మెజారిటీ అన్న చెప్పి, లేదా డెమోక్రసీ అన్న పేరు చెప్పి గవర్నమెంట్ నానా వంకలు పెట్టి భగవద్గీతని పాఠశాలలో ప్రణాళికలలోనికి రాకుండా జాగ్రత్తలు పడుతూ ఉంటుంది. కానీ మరి మనకేమైంది? మనం చెప్పుకోవాలిగా. మన మన గృహాలలో ప్రతిరోజు సాయంత్రం వేళ ఐదు శ్లోకాలు, భగవద్గీతలో ఏడు వందల శ్లోకాలు ఉన్నాయి. రోజుకు రెండు శ్లోకాలు ఒక సంవత్సరం ఉగాదితో ఆరంభం చేద్దాం, మళ్ళీ ఉగాదికి పూర్తి అవుతుంది. రోజుకు రెండు శ్లోకాలు మాత్రమే. శ్లోకం తాత్పర్యం, శ్రీకృష్ణార్పణమస్తు. పూజలు లేవు ఇక్కడ. ఆ శ్లోకాన్ని, అందులో ఉండే అంతరార్థాన్ని మననం చేసుకోవడం ఇలా పెద్దవాళ్ళు చేస్తే పిల్లలు కూడా నేర్చుకుంటారు. ఇది అవసరం. ఇది లేకపోతే భగవద్గీత జీవితంలో అంతర్భాగం కాకపోతే కేవలం బానిస చదువులే మిగులుతాయి. పెద్ద ప్రమాదం రాబోతోంది. జాగ్రత్త పడదాం.
అయితే ఇప్పుడు మామూలుగా మీరు ఇందాక అన్నారు ఎవరైనా మరణించినప్పుడే పెడతారని, కానీ గుళ్ళల్లో కూడా చాలా తగ్గిపోయింది కదా, అంటే భగవద్గీత ఎక్కడ వినపడట్లేదు, ఎందుకంటే దానికి ఏమన్నా తెలుసా మీకు?
తప్పకుండా గుళ్ళు భగవంతుడి నిలయాలు. ఆలయం అంటే అర్థం ఆ సమంతాత్ లయం, ప్రళయకాలం వరకు ఉండేది ఆలయం. గ్రంథాలు ఉన్నట్లయితే గ్రంథాలయం. చికిత్సకుడు భిషక్కు వైద్యుడు డాక్టర్, డాక్టర్ ఉన్నట్లయితే అది వైద్యాలయం. ఇలా ప్రతిదీ ఆలయంగా మనం చెప్పుకోవాలి. ఒకనాటి కాలంలో ఆలయం, ఆలయంలో లైబ్రరీ ఉండేది. ఆయుర్వేదం తెలిసిన వైద్యుడు ఆచార్యుడిగా ఉండేవాడు. పశువులు ఉండేవి, పాలు లభించేవి. క్రమశిక్షణతో కూడుకున్నటువంటి ఆట క్రీడలు సాయంత్రం వేళ ఆలయ ప్రాంగణంలో నిర్వహించేటటువంటి వారు. ఒక్క ఆలయం అంటే సమగ్రమైన సంస్కృతికి, సంప్రదాయానికి ధర్మస్థలంగా ఒక కేంద్రంగా ఉండేది. ఆలయానికి వచ్చాం, అబద్ధాలు ఆడకూడదు అన్న భయం, సామాజికమైన కట్టుబాటు. ఇంటికన్నా గుడి పదిలం, సాయంత్రం గుడికి వచ్చి భజన చేద్దాం, పెరుమాళ్ళు ఆశీర్వచనం తీసుకుందాం, స్వామివారు వేంచేపు చేసి ఉన్నారు, ఇక్కడ రాజకీయాలు మాట్లాడకూడదు, కట్టుబాటు, ఒట్టు దేవుడి ఒట్టు, ఇలా ఒక విశ్వాసంతో ప్రజలలో, గ్రామంలో కానీ ప్రాంతాల్లో కానీ భయభక్తి విశ్వాసాలకు నిలవుగా ఆలయం ఉండేది. ఈనాటి కాలంలో ఆలయాలన్నీ కూడా ఒక రాజకీయంగా ఎదగాలి, ఒక ఆలయానికి ట్రస్ట్గా మారితే చాలు, చైర్మన్గా మారితే చాలు, ప్రాథమికంగా ఒక రాజకీయమైన వేదిక ఆలయంగా మారింది. ఇక్కడ ట్రస్ట్ చైర్మన్ ముందుగా ఆ అర్చకుడి పైన పెత్తనం చేయవచ్చు, వచ్చిపోయే వారిపై పెత్తనం చేయవచ్చు. ఈ ట్రస్ట్ పేరిట ఆలయాలని నియంత్రించడంతో ఆలయంలో ఉండే అర్చకుడు కూడా తన భక్తి పక్కన పెట్టేసి భుక్తి కోసం, రోజువారీగా చేసే వ్యవహారాల కోసం భగవద్గీత చెబుదామా, వినిపిద్దామా, ప్రశాంతంగా విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చేద్దామా అనేది పక్కన పెట్టి రోజువారీ వ్యవహారాలలో మునిగిపోవడంతో ప్రజలలో తాము చేసిన పాపాలకు అనుకూలంగా భక్తి పెరగడంతో భయంతో కూడుకున్న భక్తి పెరిగింది, విశ్వాసంతో కూడుకున్న భక్తి మాయమైంది. పెరుమాళ్ళు ఉన్నాడు అన్నది ఒకప్పటి విశ్వాసం, దాంతో వచ్చేది నిజమైన భక్తి. ఈనాటి కాలంలో చేసిన పాపాలన్నీ మనసులో పెట్టుకొని భయంతో కూడుకున్న భక్తిని ప్రదర్శిస్తూ చేశాం, ఒక పది రూపాయలు ఇచ్చేద్దాం, స్వామివారికి ఒక బంగారు కిరీటం చేయించేద్దాం, స్వామి అయిపోయింది. ఇక్కడ ఈ స్వామి మనం చేసే తప్పులన్నీ వింటాడు, పక్క వాళ్ళకి చెప్పడు కదా, బ్లాక్మెయిల్ చెయ్యడు కదా, మళ్ళీ నాకేమిస్తావు అని అడగడు కదా, కాబట్టి ఇక్కడ మనసులో ఒప్పేసుకుంటాం, ఊరుకుంటాం. ఈ కారణాల చేత ఆలయాలలో పూర్వకాలంలో ఉన్నట్లుగా సాయంత్రం వేళ ప్రశాంతత కొరవైనటువంటి పరిస్థితులు మనం గమనిస్తున్నాం. అలాగే యాంత్రికీకరణ పెరిగిపోవడంతో ఎవరైనా ఏం చేస్తున్నారు, టేప్ రికార్డర్ పెడుతున్నారు, మైక్రోఫోన్ పెడుతున్నారు, మీ ఇంటి దాకా వినిపిస్తున్నారు. అప్పుడు మనం గుడికి పోవడం ఎందుకు? ఇంట్లోనో ఉండి విందాం. ఇంట్లో ఉన్న మరుక్షణం రాజకీయాలు ఉంటాయి, చేతిలో చరవాణి ఉంటుంది, లక్ష వ్యాపకాలు ఉంటాయి, అది అలా ఉంటుంది, ఏ ఒక్క ముక్క కూడా చెవిలో పడదు. శ్రద్ధాత్రయ విభాగ యోగం ఈ భగవద్గీతలో శ్రద్ధ ఉన్నవాళ్ళు ఆలయానికి వస్తారు, శ్రద్ధ ఉన్నవాళ్ళు వింటారు, చదువుతారు, తెలుసుకుంటారు, మననం చేస్తారు. బలవంతంగా మనం పట్టి పట్టి పంగనామాలు పెడితే గోడతాడికెళ్ళి గోకేసుకున్నట్టాను సామెత. మనం వాడిదాకా వెళ్ళక్కర్లా, శ్రద్ధ ఉంటే వాళ్ళు వస్తారు. అది చాలా ముఖ్యమైనది. ఆలయాల్లో సాయంత్రం వేళ వినిపిస్తారు, వినేవాళ్ళు కరువయ్యారు, వినే అవసరం ఉంది. ఆలయానికి వచ్చి అర్చకుడు రెండు మాటలు చెబుతూ ఉంటే ప్రశాంతంగా విని, లేదా ఓ పుస్తకం తీసుకుని మనమే ప్రశాంతంగా నాలుగు శ్లోకాలు చదివితే, యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సయత్ ప్రమాణం కురితే లోకస్తదనువర్తతే. ఒక్కరు ఇలా రావడం మొదలెడితే కొద్ది కాలం తర్వాత ఇద్దరో ముగ్గురో నలుగురో అనుసరిస్తారు. అది క్రమేణా ఒక ఆచారంగా ఏర్పడుతుంది. ఇది ఈ శ్లోకానికి అర్థం. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః. ఒకరు చేస్తూ ఉంటే మిగతా వాళ్ళంతా అనుసరిస్తారు, క్రమేణా అవే సంప్రదాయాలుగా ప్రమాణాలుగా నిలబడిపోతాయి. భగవద్గీత ఎన్ని చెబుతుంది, ఎంత నేర్పిస్తుంది మనకి. కనుక ఆలయాలలో సాయంత్రం వేళ ప్రదోష సమయంలో భగవద్గీత వినిపించే ప్రయత్నాన్ని అర్చకులు కూడా చేస్తే మంచిది, ప్రయోజనం చేకూరుతుంది. మనం కూడా మన మన గృహాలలో వాళ్ళెవరో వినిపిస్తారో అన్న ఆశ కాకుండా మనమే చదువుకునే ప్రయత్నం కూడా చేద్దాం. నిత్యంలో, నిత్యక్రియలలో, నిత్య విధులలో భగవద్గీత పారాయణం ఒక అంతర్భాగంగా చేసుకోవాలి. ఇది అవసరమైన అంశం.